ఆపదలో ఉన్న మహిళకు సాయం చేసినందుకు ఓ వ్యక్తి జీవితం తలకిందులైంది. మధ్యప్రదేశ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సాయం చేసిన వ్యక్తిని ఏకంగా 13 నెలల పాటు జైల్లో పెట్టారు. భోపాల్లోని ఆదర్శ నగర్కు చెందిన రాజేష్ విశ్వకర్మ అనే వ్యక్తి దినసరి కూలీగా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. స్థానికంగా మురికివాడలో ఓ చిన్న గదిని అద్దెకు తీసుకుని కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. రాజేష్ పొరుగింటి మహిళకు ఆరోగ్యం బాగలేకపోవడంతో సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించాడు. అయితే ఆమె చికిత్స పొందుతూ మరణించింది. ఇలాంటి సమయంలో విచారణకు సహకరించలేదని రాజేష్ను అరెస్ట్ చేసి జైలుకు పంపారు. హత్యా నేరం కింద రాజేష్ను అరెస్ట్ చేసిన పోలీసులు అతడి కుటుంబానికి సమాచారం ఇవ్వలేదు. రాజేష్ కేసు కోర్టులో విచారణకు వచ్చింది. నిరుపేద కావడంతో రాజేష్ న్యాయవాదిని పెట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత కేసు విచారణలో రిపోర్టులను పరిశీలించగా మరణించిన మహిళ మెడికల్ రిపోర్టులు ఆమె అనారోగ్యంతోనే మృతి చెందినట్లు ఉంది. పోస్టుమార్టం రిపోర్టులో మాత్రం గొంతు కోసి చంపినట్లు గుర్తించారు. పోలీసులు, పోస్టుమార్టం సిబ్బంది కలిసి కావాలని అమాయకుడిని కేసులో ఇరికించినట్లు గుర్తించిన కోర్టు రాజేష్ను విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేసింది.